జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాకినాడ నుంచి పిఠాపురం వరకు జనసేన జెండాలతో వెలిగిపోతోంది. ఎక్కడ చూసినా తెలుపు ఎరుపు రంగులతోటి కాకినాడ నగరమంతా హోరెత్తుతోంది. అనేక చోట్ల స్వాగత తోరణాలు ఏర్పాటు చేస్తున్నారు. అవి కూడా ఎకో ఫ్రెండ్లీ స్వాగత తోరణాలు ఏర్పాటు చేస్తున్నారు. మీరు చూడొచ్చు, ఫ్లెక్సీలతో నిండిపోయింది. అడుగడుగున ఫ్లెక్సీలే, ఎటు చూసినా ఫ్లెక్సీలే. బహుశా జనసేన ఆవిర్భావ దినోత్సవం ఈ గత 11 ఏళ్లుగా ఈ స్థాయిలో జరగలేదు అంటే అతిశయోక్తి కాదు. ఈసారి అధికారంలోకి రావటంతో ఈసారి రెట్టించిన ఉత్సాహంతో ఇవాళ కాకినాడ నగర సమీపంలోని చిత్రాడ వద్ద, అంటే పిఠాపురం నియోజకవర్గంలోనే ఈ 12వ ఆవిర్భావ దినోత్సవం నిర్వహిస్తూ ఉన్నారు. ఎవరికి వారు పోటీలు పడి ఫ్లెక్సీలు కడుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. అలాగే వినూత్న రీతిలో ఎవరికి తోచిన విధంగా వారు ప్రచారం చేస్తూ ఉన్నారు. సో 21 మంది ఎమ్మెల్యేల అనుచరులు తమ ఎమ్మెల్యేలకు మద్దతుగా ప్రతి ప్రాంతంలో ఫ్లెక్సీలు కడుతున్నారు. అలాగే 21 మంది ఎమ్మెల్యేలతో పాటుగా పార్టీలోని ప్రముఖులకు మద్దతుగా వారి మద్దతుదారులు వారి ఫోటోలతో ఫ్లెక్సీలు కడుతున్నారు. ముఖ్యంగా ఉదయ శ్రీనివాస్, తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ కాకినాడ ఎంపీ అందరికంటే ఎక్కువ ఫ్లెక్సీలతో నింపేశారు. కారణం ఆయన కాకినాడ ఎంపీ కాబట్టి ఆయన స్వస్థలంలో జరుగుతుండడం దీనికి ఒక ప్రధానమైన రీజన్గా చెప్పుకోవచ్చు. సో ఎటువైపు చూసినా బెలూన్లతోటి, అలాగే స్వాగత తోరణాలతోటి, ఫ్లెక్సీలతోటి, పెద్ద పెద్ద కటౌట్లతోటి కాకినాడ నుంచి పిఠాపురం వెళ్లే మార్గమంతా కూడా జనసేన రంగులతో నిండిపోయింది అని చెప్పొచ్చు. ఇవాళ మనం చూస్తూ ఉన్నాము, మీరు చూడండి, రోడ్డు పక్కల ఇరువైపులా ఫ్లెక్సీలు కనపడుతున్నాయి. అలాగే రోడ్డు మధ్యలో కూడా డివైడర్లలో కూడా ఫ్లెక్సీలు కనపడుతూ ఉన్నాయి. సో గతంలో అధికారులు లేకపోవటం వల్ల, పోలీసులు పర్మిషన్లు ఇవ్వకపోవటం వల్ల గతంలో ఈ స్థాయిలో ఎప్పుడూ జరిగిన దాఖలాలు లేవు. కానీ ఇవాళ మాత్రం పోలీసులు అంటే అధికారులు ఉండటం కారణంగా పోలీసులు ఎక్కడ కూడా దీన్ని రిస్ట్రిక్ట్ చేయకపోవటం వల్ల భారీ ఎత్తున ఫ్లెక్సీలతోటి నిండిపోయింది అని చెప్పాలి.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నోలికిడి. రాష్ట్రాన్ని చేసిన నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి. రైతన్నల కన్నీళ్లు, కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు. ఈ రాకసి కొడుకులను, రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో.